తాగండి, చచ్చిపోండి. మీ ప్రాణాల గురించి వాళ్ళకేం అవసరం? మీ ప్రాణాల గురించి బాధ్యత మీకే లేదు, మరి వాళ్ళకేం అవసరం? మంచి మంది మందిస్తాను, మా నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్తే నమ్మి ఓట్లేశారు. మీతో పాటు మీ భార్యలు కూడా ఓట్లేపిచ్చారు. మీకేమో మంచి మంది ఇస్తానంటే ఓట్లేశారు, మీ భార్యలకేమో మంచి పథకాలు ఇస్తామని చెప్తే మా మొగుళ్ళు ఎటుపోయినా పర్లేదు అని అని చెప్పి వాళ్ళు ఓట్లేశారు. ఒక్కళ్ళన్నా ఆలోచించారా, ఏంది మంచి మద్య మంది ఇస్తానంటుండో, మంచి మంది ఇస్తే వీళ్ళు తాగి ఏదన్నా అయితే మాకే కదా బా బాధ అని అని చెప్పి ఏమన్నా ఆలోచించారా? భార్యలకు బాధ్యత లేదా? మీ మొగులు తాగి తాగి చచ్చిపోతే బా బాధ అనేది మీకు కదా. వాడు ఫ్రీ పథకాలు ఇస్తానంటే నమ్మి ఓట్లు వేస్తున్నారు. ఇది ఒక్క పార్టీ చెప్పట్లే, అన్ని పార్టీలు చెప్తున్నా. మరి అలాంటప్పుడు వాళ్ళు కల్తీ మందు మందు తయారు చేస్తున్నారు. ఇప్పుడు దానివల్ల చనిపోయేది ఎవరు? పేదవాళ్లే కదా. ఉన్న వాళ్ళు ఎటు ఆ మందు తాగరు, మరి తాగేది ఎవరు? పేదవాళ్ళు. మరి మీ ప్రాణాలను పణంగా పెట్టి మీకేదో పథకాలు ఇస్తామని చెప్తున్నప్పుడు నమ్మి ఓట్లు వేస్తున్నారు. ఇప్పుడే వాళ్ళకేం అవసరం మీ ప్రాణాల గురించి? అందుకని మీ ప్రాణాల మీద మీకు జాగ్రత్త లేనప్పుడు తాగండి, చచ్చిపోండి.